बाबा आज देते की आज एकला दिया.
అతను అక్కడ ఎట్లా రిపోర్ట్ చేస్తాడు? లేదు లేదు, అక్కడనే ఉన్నాడు అతను. ఎట్లా రిపోర్ట్
మేము అంటే కొన్ని కొన్ని ఒక వన్ కేజీ వరకు పంపిస్తాం.
ఇది report how will we differentiate ఇది మన తెలంగాణ రైస్ లేకపోతే ఇది వేరే?
మీకు టీఎన్ పిలిపించేస్తాం.
So but this is P D S rice, that is for sure.
అంటే మనకి ఎప్పుడైనా కూడా sir, different types of bags వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ పీడిఎస్.
నిర్మల్ జిల్లాకు సంబంధించి ఒక పెద్ద పీడిఎస్ రైస్ రైస్ రాకెట్ని మేము ఛేదించడం జరిగింది. దీనికి సంబంధించి అంటే మనకి ఒక సెవెంత్ నాడు భైంసాలో నిర్మల్ చౌరస్తాలో ఒక యాక్సిడెంట్ అయింది, పెద్ద లారీకి అండ్ కార్కి. యాక్సిడెంట్ అయినప్పుడు చూస్తే దాని నిండా పీడిఎస్ రైస్ ఉంది. దాంట్లో మూడు వందల డెబ్బై బస్తాల పీడిఎస్ రైస్ ఉంది. సో ఎందుకు ఇన్ని బస్తాలు ఉన్నాయి అనేసి మనం దాన్ని అక్కడి నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో చాలా వరకు మనకి అన్ని ఫ్యాక్ట్స్ బయటపడ్డాయి. అక్కడ అతను మామడకు సంబంధించి వేరే ఒక రైస్ మిల్ దగ్గర లక్ష్మణ్ చందాలో ఒక రైస్ మిల్కి ఈ పీడిఎస్ రైస్ అంతా వెళ్తుంది. అక్కడ పీడిఎస్ రైస్ ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇతను ధర్మాబాద్ వెళ్ళిపోతాడు. సో దీనికి మనం ధర్మాబాద్ కోసం ఈ బిద్రెల్లి చెక్ పోస్ట్ దగ్గర ఒక మనం చెకింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫాస్ట్గా ఒక పికప్ వ్యాన్ వెళ్తుంది. దాంట్లో చూస్తే మనం ఆపినా కూడా ఆగలేదు. మళ్ళా ఒక హండ్రెడ్ బ్యాగ్స్ పీడిఎస్ రైస్ దొరికి కనిపించింది. సో అది ఆపాలని ట్రై చేసినా కూడా వెహికల్ ఆగకుండా వెళ్ళిపోతే దాన్ని మన officers Rajesh Meena and Avinash Kumar I P S వీళ్ళందరూ అండ్ సిఐలు ఇద్దరు వీళ్ళంతా కూడా ఫాలో అప్ చేసి కూడా వెళ్తే అది ఒక ధర్మాబాద్ దగ్గర ఒక పెద్ద గొడౌన్ దగ్గర ఆగింది అన్నమాట. సో ఆ గొడౌన్లో ఏంటంటే మన నిందితుడు ఒక రవూఫ్కి సంబంధించిన గొడౌన్ అది. సో ఆయన అక్కడ ఈ పీడిఎస్ రైస్ అంతా కూడా చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి అంతా కలెక్ట్ చేసి ఆ గొడౌన్లో దాన్ని నిల్వ చేస్తూ ఉన్నారు ధర్మాబాద్లో. అక్కడ నుంచి మళ్ళీ లారీల ద్వారా రైస్ మిల్స్కి సప్లై చేస్తూ ఉన్నారు. సో ఇది అంతా ఒక సర్కిల్. సో మనము ఆ ధర్మాబాద్కి వెళ్ళి అక్కడ మనకు సంబంధించిన రైస్ సీజ్ చేయడం జరిగింది. అక్కడ నాందేడ్ పోలీసుల సహకారంతో అక్కడ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని ఆ, తీసుకొని రావడం జరిగింది. తర్వాత మళ్ళా మనకు వచ్చిన సమాచారం ప్రకారం వెళ్తే ఇది లక్ష్మణ్ చందాలో ఎక్కడైతే ఇంతకు ముందు డెలివరీ చేశారో అక్కడ కూడా ఈ పీడిఎస్ రైస్ కోసం మనం ఇద్దరు ఏఎస్పీలు కూడా అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. రాత్రి రైడ్ చేసినప్పుడు మనకి కొన్ని ప్రొక్యూర్ చేసిన ప్యాడీస్ కొన్ని లారీస్లో ఎక్కించి తీసుకెళ్తుంటే అవి కూడా ఆ, రాత్రి సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక సర్కిల్ ఉంది. ఆ, దీంట్లో అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ, చి- ప్రజల దగ్గర నుంచి ఆ, ఇది కొంతమంది దగ్గర కొంటున్నారు, అవంతా ఒక దగ్గర స్టాక్ చేస్తున్నారు. స్టాక్ చేసింది మళ్ళీ ధర్మాబాద్ తీసుకెళ్తున్నారు. ధర్మాబాద్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పాలిష్ చేసి అది సన్న బియ్యం లాగా అమ్ముతున్నారు. సో ఇదంతా ఒక సర్కిల్ ఉంది. సో దీన్ని ఈ కేసుని మంచిగా ఇన్వెస్టిగేట్ చేసినందుకు A S P Avinash Kumar I P S and Rajesh Meena I P S and other officers వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇప్పటివరకు మనం forty tons of rice seize చేసాము. ఇంకా కూడా కొన్ని క్యాలిక్యులేట్ చేస్తున్నాము. ఈ దర్యాప్తు కొనసాగుతుంది.